హలో అండి, క్రిష్ వ్లాగ్స్. టుడే స్పెషల్ చింత చిగురు పప్పు. ముందుగా పప్పుని ఒక గ్లాస్ తీసుకొని కడిగి ఒక రెండు నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. తర్వాత దాంట్లో సరిపడా నీళ్లు పోసి ఒక రెండు నుంచి మూడు పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత చింత చిగురు పప్పు కాబట్టి తగినంత చింత చిగురు వేసుకోవాలండి. చింత చిగురు వేసుకున్న తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోండి. ఒక పసుపు కూడా వేసుకున్న తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ కారం వేసుకోండి. అలా కారం కూడా వేసుకున్నాక కుక్కర్ మూత పెట్టి ఒక రెండు నుంచి మూడు విజిల్స్ వచ్చే వరకు ఇలా ప్రెషర్ రానివ్వండి. తర్వాత దాన్ని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోండి. తర్వాత ప్రెషర్ అంతా పోయాక ఇలా కుక్కర్ ఓపెన్ చేసి చూసితే పప్పు ఉడికిన తర్వాత అందులోకి సరిపడా ఉప్పు వేసుకొని గరిటెతోటి మెత్తగా మెదుపుకోండి. తర్వాత తాలింపుకి ఈ విధంగా రెడీ చేసుకోవాలండి. రెడీ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టి దాంట్లో ఆయిల్ వేసిన తర్వాత ముందుగా ఎండుమిర్చి వేయండి. అది మంచిగా మగ్గిన తర్వాత ఉల్లిపాయలు వేయండి. వేసిన తర్వాత అవి కూడా మగ్గిన తర్వాత మిగతా పోపు గింజలు, ఎల్లిపాయ, కరివేపాకు, జీలకర్ర వేసి ఇలా మగ్గించండి. మగ్గించిన తర్వాత మనం ముందుగా ఉడకబెట్టుకున్న పప్పుని ఈ గిన్నెలో పోసేయండి. అంతే, ఎంతో టేస్టీ టేస్టీ.